మరో బ్రేకింగ్. నేడు బీహార్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరనుంది. బీహార్ సీఎంగా నితీష్ కుమార్ ప్రమాణం చేస్తారు. ఉదయం 11:30కు నితీష్ ప్రమాణ స్వీకారం చేస్తారు. పదోసారి సీఎంగా నితీష్ ప్రమాణం చేయబోతున్నారు. నితీష్ కుమార్తో పాటు 19 మంది మంత్రులు ప్రమాణం చేస్తారు. ఇక పాట్నా గాంధీ మైదానంలో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతుంది. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధాని మోడీ, ఎన్డీఏ నేతలు హాజరు కానున్నారు. ఇక నితీష్ ప్రమాణ స్వీకారానికి ఏపీ సీఎం chandrababu సైతం హాజరు కానున్నారు. ఇక బుధవారం జరిగిన ఎన్డీఏ ఎమ్మెల్యేల సమావేశంలో శాసనసభాపక్ష నేతగా నితీష్ కుమార్ను ఎన్నుకున్నారు. తాను ఎన్నిక కాగానే సీనియర్ నేతలు వెంటరాగా నితీష్ గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ వద్దకు వెళ్లారు. రాజీనామాను సమర్పించి కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు ఆహ్వానించాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. తనకు మద్దతిస్తున్న ఎమ్మెల్యేల సంతకాలతో కూడిన లేఖను ఆయనకు అందజేశారు.